కంకణ భారములతో కమిలెను కర కమలములు, అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు. కంకణ భారములతో కమిలెను కర కమలములు, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను. హారములు ఎదపైన ఎడములేక నలిగెను. అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ, వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, కలువ కనుల వెలిగే చెవులకేల దిద్దులు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, కలువ కనుల వెలిగే చెవులకేల దిద్దులు. లేని నడుమ పైన ఏల ఘనమవ్వ జానము, లేని నడుమ పైన ఏల ఘనమవ్వ జానము. నగలకే నగయైన తనువుకేల తదితరము. అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ, వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అనువనువున పొంగి పొరలి పైకెగసి సురుచిరమ.